ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెట్టబోతున్నాను. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటనేది తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి బాబాగారి సందేశం ఏమిటనేది తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి సమస్య నుండి మీరు బయటపడండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి phone number. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు దీపాల్లో ఒక దీపాన్ని తాకు. ఆ దీపంలో అలాగే నీకు వచ్చేటటువంటి వెలుగులో నువ్వు ఎంత ఆనందంగా ఉండబోతున్నావు అనేది ఈరోజు బాబా మాటల్లో తెలుసుకుంటే నీ ఆనందానికి అవధులే ఉండవు. నిజంగా బంగారు తల్లి, నీ వింటున్నటువంటి మాటలన్నీ కూడా నిజంగా అక్షర సత్యం. ఎందుకంటే ఈరోజు మొట్టమొదటిగా నీవు ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు దీపాల్లో ఒకటో నెంబర్తో ఉన్నటువంటి ఈ దీపాన్ని కనుక నువ్వు తాకినట్లయితే ఈ దీపంలాగే నీ జీవితం ఎంతో వెలుగ్గా ఉండబోతుంది. నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఆదర్శంగా నిలబడబోతున్నావు. మరలా మరలా చెబుతున్నాను, నీ పైన ఎవరైతే కోపడ్డారో అది నీ వాళ్ళైతే, అలాగే నీకు తెలియకుండా ఎవరైనా కానీ నీ మీద కోప్పడినా, లేదంటే నీ కోపానికి తగినటువంటి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నా నువ్వేమీ పట్టించుకోవద్దు. దారిని పోయే వాళ్ళు ఎవరో నీ గురించి పట్టించుకుంటున్నారని నువ్వు కూడా వారి గురించి ఆలోచిస్తావా? ఎవరైతే నా వాళ్ళు అనుకున్నావో, ఎవరైతే సంతోషంగా ఉండాలని చెప్పి నువ్వు కళ్ళు కన్నావో వారే నిన్నిప్పుడు వెన్నుపోటు పొడవబోతున్నారు. వారే నీకు భద్ర శత్రువులుగా మారారు. కాబట్టి నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు. అలాగే వారి గురించి ఆలోచించనవసరం లేదు. కొంచెం కటువుగా మాట్లాడినంత మాత్రాన వారిని నువ్వు ఎప్పుడూ కూడా అంటే ఒక భద్ర శత్రువుగా భావించనవసరం లేదు. ఎందుకంటే నువ్వు శత్రువుగా భావించిన తర్వాత వారు నిన్ను పదే పదే హింసించడం మొదలు పెడతారు. కాబట్టి ఏం జరిగినా కూడా కాలమే చూసుకుంటుంది. ఏం జరిగినా కూడా బాబానే ఉన్నాడు. ఏం జరిగినా కూడా అంతా కూడా నాకు ఇష్టమే అన్నట్లుగా మౌనంతో ఓర్పుతో ఉంటూ ఉండు. చూడు, నీవు నీ జీవితాన్ని ఎంత సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకున్నావో అంతే సంతోషంగా నీ జీవితాన్ని అతి త్వరలోనే ఉండబో ఉండ ఉండేలా చేయబోతున్నాను. కాబట్టి మధ్యలో నీవు దేని గురించి కూడా చికాకులు అలాగే చీకు చింతలు పెట్టుకోకూడదు. అలాగే శత్రు భయం అనేది అస్సలు ఉండకూడదు. కాబట్టి నువ్వు అందరితో కూడా ప్రేమగా ఉండడం అలవాటు చేసుకో. ప్రేమగానే ఉంటావు. అలాగే అందరినీ కూడా సమభావంతో చూస్తావు. కానీ నాకే ఎందుకు ఈ కష్టాలు, నన్ను ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. ముందు నిన్ను నువ్వు నమ్ముకోవడం అలవాటు చేసుకో. అలాగే దైవారాధన చేయడం కూడా నువ్వు బాగా ఈ మధ్యకాలంలో అంటే మర్చిపోతున్నావు దైవాన్ని. కాబట్టి దైవారాధన చేయడం అనేది అన్నిటికంటా అన్నిటికంటే కూడా ముఖ్యమని చెప్పి తెలుసుకో.
అలాగే ఇక నుండి నువ్వు సాధించేటటువంటి విజయాలన్నీ కూడా నీకు నువ్వుగా ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఉండబోతున్నాయి. అంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నువ్వు చేసినటువంటి గతంలో నువ్వు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈరోజు బాబా నీకు ఇవ్వబోతున్నాడనే చెప్తున్నాను. కాబట్టి నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా విజయ దిశకు చేరుకునేలాగా నా అనుగ్రహం నీకు తప్పకుండా లభించబోతుంది. అంతేకాకుండా కొంతమంది వ్యక్తులు పని కట్టుకుని మరి నిన్ను బాధ పెడుతున్నారని చెప్పాను కదా, ఆ వ్యక్తుల గురించి నువ్వు పూర్తిగా మర్చిపో. నీవు చూడడానికి అందరి మాటలు శ్రద్ధగా విన్నట్లుగా కనిపించినప్పటికీ నువ్వు అనుకున్నదే చివరికి చేస్తావు. కాబట్టి సహచరులు, బంధువులు వీరందరినీ కూడా అదుపులో ఉంచాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఏదైనా పనిని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టవు. ఇక నీకు సంబంధించిన వారందరూ కూడా నీ ప్రేమకు కట్టుబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటావు. తప్పు కాదు, కానీ అందరూ కూడా నీలాగే ఉండాలి, నీ ఆలోచనలు కలిగి ఉండాలనుకోవడం మాత్రం నీ స్వార్థమే అవుతుంది. నువ్వు ఎంత ప్రేమానురాగాలతో ఉన్నప్పటికీ చుట్టూ ఉన్నవారు అలాగే ఉండాలని ఎక్కడా లేదు కదా. కాబట్టి ఈ మొండి పట్టుదలను విడిచిపెట్టు. నీకున్నటువంటి శత్రు భయాన్ని నేను దూరం చేస్తాను. నీకు చాలా కోపం కూడా ఎక్కువగా త్వర త్వరగా వచ్చేస్తూ ఉంది. కాబట్టి నీకు కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా తగ్గిపోతుందని నీ చుట్టూ ఉన్న వాళ్ళు అర్థం చేసుకోలేరు కదా. కాబట్టి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా సున్నితమైనటువంటి వ్యవహారంతో నచ్చ చెప్పుకోవడం వల్ల నీ చుట్టూ ఉన్నవారు నీకు దూరం కాకుండా శత్రువులు కాకుండా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఇక ముందు ముందు రోజుల్లో దృఢ సంకల్పంతో కార్యదీక్షతో నువ్వు చేసినటువంటి ప్రతి పని కూడా గొప్ప విజయాన్ని నీ ముందుకు తీసుకురాబోతుంది. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వంతో ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి శ్రమకు ప్రతిఫలం దక్కబోతుందంటే నమ్మశక్యం కావడం లేదు కదూ. నిజంగా చెబుతున్నాను, బాబా ఏం చెప్తే అదే జరుగుతుంది. కానీ నువ్వు మాత్రం అనుకుంటున్నావు, చాలా రోజుల నుండి నేను అనుకున్నవన్నీ కూడా జరగడం లేదు బాబా అని చెప్పి అనుకుంటున్నావు. కానీ ముందు ముందు రోజుల్లో నీ ఊహకందినటువంటి విషయాలు నిన్ను ఆశ్చర్యానికి గురి చేయబోతున్నాయి. అలాగే నీకు ఎవరైతే ఈ యొక్క మొట్టమొదటిగా ఒకటో నెంబర్తో ఉన్నటువంటి దీపాన్ని తాకారో వారికి బాబాగారు అందించినటువంటి సందేశం అండి. మీకు శత్రు భయం కానీ, అలాగే మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా విడిచిపెట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, దైవానికి దగ్గర కాండి అని చెప్పి మీకు ఒక మంచి సూచన అయితే మొట్టమొదటిగా ఒకటో నెంబర్తో ఉన్నటువంటి దీపాన్ని మనసులో అనుకున్న వారికి బాబాగారు ఇచ్చినటువంటి సమాధానం. ఇక రెండవ నెంబర్తో ఉన్నటువంటి ఈ దీపాన్ని ఎవరైతే మనసులో అనుకొని బాబాను ఒకసారి స్మరించుకున్నట్లయితే బాబా మీకు ఏమని చెప్తున్నారు, ఈ సందేశం ద్వారా మీకు ఏమని సూచన ఇవ్వబోతున్నారనేది తప్పకుండా మీరు తెలుసుకోవచ్చు. బిడ్డ, ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా రోజులుగా కొన్ని కొన్ని సమస్యలను అలాగే కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ అలసిపోయి ఉన్నావు కదా. నీ దగ్గర ఉన్నప్పుడు పది మందికి కూడా సహాయం చేసేటటువంటి గొప్ప గుణం నీది. కానీ ఈరోజు నీ దగ్గర లేకపోవడంతో నీ చుట్టూ ఉన్నవారు కూడా నీకు పగవారయ్యారు. అంతేకాకుండా నీవు ఎవరైతే సహాయం కావాలని చెప్పి ఆశగా అడుగుతున్నావో నీ దగ్గర పూర్వం సహాయం పొందిన వారు కూడా చేతులెత్తేస్తున్నారు. అసలు నేను చూస్తేనే ఒక పురుగును చూసినట్లుగా చూస్తూ నేను చాలా అసహించుకుంటూ ఉన్నారని బాధపడుతున్నావు కదా.
బాధపడవద్దు. చూడు, డబ్బు లేకపోతే నువ్వేమీ ఎవరికీ కూడా కానివాడివే అవుతావని ఎప్పుడో చెప్పాను కదా. కాబట్టి ఉన్నప్పుడే జాగ్రత్తగా పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అతి మంచితనం అనేది అన్నింటా పనికిరాదు. కాబట్టి నువ్వు సహాయ గుణం అనేది మంచిదే. నలుగురు కూడా నీ ద్వారా సహాయం పొంది సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకున్నావు. నిస్వార్థమైనటువంటి మనసుతో అందరినీ కూడా సమభావంతో సహాయం చేసి చివరికి నీ దగ్గర ఏమీ లేకుండా, కనీసం అవసరానికి సరిపడా ధనం కూడా లేకుండా చాలా రోజుల నుండి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నావు. అటు ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే నీ కుటుంబ వ్యవహారాల్లో కావలసినటువంటి అంటే ఉపయోగించుకోవాల్సినటువంటి సరుకులు కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు అనారోగ్య సమస్యలతో కావలసినటువంటి డబ్బును సర్దుబాటు సర్దుబాటు చేయలేక కావచ్చు. ఇలా చాలా రోజులుగా డబ్బు సమస్యలతో నలిగిపోతూ ఉన్నావు కదా. నువ్వేమీ బాధపడనవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నీకు సహాయం చేయడం లేదో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకో. ముందు ముందు రోజుల్లో నీ దగ్గరకు వచ్చినటువంటి విజయాన్ని చూసి మరలా వారందరూ కూడా కట్టలు కట్టలుగా నీ చుట్టూ చేరుకుంటారు. కాబట్టి అటువంటి వారికి నువ్వు తప్పకుండా బుద్ధి చెప్పాలి. కాబట్టి ఇకనైనా కానీ నీకు రాబోతున్నటువంటి అంతో ఇంతో అదృష్టం వలన మరలా కొంతమంది వ్యక్తులు దగ్గరవుతారు. ఆ వ్యక్తులను ఎంత దూరం పెడితే నీకు అంత మంచిది. అభిమానం, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కూడా నేటి రోజుల్లో ఎవరికీ కూడా పనికి రావడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు వదులుకో అని నేను చెప్పడం లేదు. అన్నిటినీ కలిగి ఉండు. కానీ ఏ వ్యక్తుల దగ్గర అవి ప్రయోగించాలో, ఎవరి దగ్గర అవి బాగుంటాయనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. శుభ ఫలితాలనేవి నువ్వు తప్పకుండా అందుకుంటావు. ఎవరూ కూడా ఈ శుభ ఫలితాలు నువ్వు అందుకోకుండా చేయలేరు. బాబా అనుగ్రహం ఉంటే ఎక్కడి నుండైనా కానీ ఎక్కడికైనా చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ధనవంతులు ధనహీనులవుతారు, ధనహీనులు ధనవంతులవుతారు. ఎప్పుడైనా ఎలాగైనా వారి జీవితాన్ని తారుమారు చేసేటటువంటి శక్తి నాకు కాకపోయినా కాలానికి ఉంటుంది. ఎప్పుడైనా కానీ వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి విర్రవేగకూడదు. దక్కబోయినటువంటి ఆ అదృష్టాన్ని దక్కించుకున్న తర్వాత ఒకలాగా, దక్కిన తర్వాత ఒకలాగా, దక్కకుండా ఉన్నప్పుడు ఒకలాగా ఉండకూడదు. మన మనస్తత్వం ఎప్పుడూ కూడా ఒకలాగే ఉండాలి. సంతోషంలో ఉన్నప్పుడు ఎలా ఉంటామో దుఃఖంలో ఉన్నప్పుడు కూడా అలాగా ఉన్న అలా ఉన్నవారే నిజంగా భగవంతుడికి పాత్ర దగ్గరైన వారవుతారు. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నీకు అతి త్వరలోనే అఖండమైనటువంటి అదృష్టం తప్పక ఊరిస్తుంది. నా ద్వారా నీకు ఆ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని నేను నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను అని అంటున్నారు బాబాగారు. మరి ఈ సందేశం ద్వారా ఎవరైతే నిజంగా అండి నేటి రోజుల్లో మనం మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు మనల్ని నిలువెల్లా ముంచేలాగా ఉంటున్నారు. అంటే మనం వారి మంచితనాన్ని కోరినప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు మాత్రం మన నాశనాన్ని కోరుకునేలాగా వారి ప్రవర్తన ఉంటుంది. మన దగ్గర ఏమీ లేనప్పుడు అలాగే మన దగ్గర ఉన్నప్పుడు వారి ప్రవర్తన ఒకసారి అబ్జర్వ్ చేసి ఎవరు ఏంటనేది చాలా జాగ్రత్తగా కనిపెట్టి మరీ వారికి దగ్గర అవ్వడం మంచిది.
కాబట్టి అందరినీ కూడా శత్రుభావంతో చూడమని కాదు అర్థం. ఎవరైతే మీ పట్ల అలా ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా అలాగే ప్రవర్తించండి. అలాగే వారిని దూరం పెట్టడం మంచిదని ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి అర్థం. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా ఆలస్యం చేయకుండా మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియోను షేర్ చేయండి. తిరిగి మరలా మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.